నమస్కారం, BRK Bhakthi channel కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ subhash sharma గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, lakshmi devi ఇంట్లో ఎల్లప్పుడూ ఉండాలి అంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి? కొందరేమో ఉప్పు దీపం పెట్టాలంటారు, కొందరేమో కుబేర పూజ చేయాలి అంటారు. ఇట్లా కొందరు కొందరు కొన్ని కొన్ని రకాలుగా చెప్తుంటారు.
అవునండి.
ఏది మంచిది, ఏది చేస్తే lakshmi devi ఇంట్లో కలకాలం ఉంటుంది, తెలియజేయండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నిజానికి lakshmi devi రావడానికి సూచికలు అనేక రకాలుగా శాస్త్రం నందు నిర్ధారించడం జరిగింది. అయితే lakshmi devi అంటేనే చాలామంది ఏమనుకుంటారంటే డబ్బు రావడమే లక్ష్మీప్రదము అని అనుకుంటారు.
అవును గురు.
లక్ష్మి అన్నదానికి అర్థం ఏంటంటే శాస్త్రంలో అనేక పద్ధతులు చెప్పారు. మనకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉండడం లక్ష్మీప్రదము అని చెప్పడం జరిగింది.
ఓకే.
కుటుంబంలో ఎప్పుడూ కూడా సంతోషం ఉంది అంటే లక్ష్మీప్రదము అని చెప్పడం జరిగింది. అలాగే మనం ప్రవర్తించేటటువంటి తీరును ఎవరైతే మనల్ని చక్కగా ఆస్వాదిస్తారో దానికి లక్ష్మీప్రదము అనేటటువంటి, అంటే ఎవరితోటైనా మనం ఇంటరాక్ట్ అయ్యాము, మన గురించి మంచిగా అనుకున్నారు అని అంటే అది లక్ష్మీప్రదము అని చెప్పడం జరిగింది. జీవితంలో లక్ష్మి అంటే కేవలం డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి వ్యవహారానికి అందరూ కూడా జోడించడం జరిగింది. ఎప్పుడైనా ఇంట్లో సుఖ సంతోషాలు, భోగభాగ్యాదులు అంటే అర్థం ఏంటంటే ఇంట్లో ఆరోగ్యంగా ఉండడము, సంతోషంగా ఉండడము, ఎప్పుడూ కూడా ఏ వ్యాధులు లేకుండా ఉండడం అనేటటువంటిది నిజమైనటువంటి లక్ష్మీ స్వరూపము.
ఓకే. లక్ష్మి. అవును.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా గమనించండి, కోటీశ్వరుడు ఉంటాడు, అపారమైనటువంటి సిరి సంపద ఉంటాయి, కానీ ఆరోగ్యం బాగుండదు.
అవును గురు. అవును గురు.
ఏమి ఫాయిదా దానివల్ల? అంటే ఇంటి డబ్బులున్నా ఆరోగ్యం లేకపోతే నీ జీవితంలో ఒకటి కోల్పోయావు అన్నట్టు అర్థం.
అవును అవును గురు.
కాబట్టి ఇక్కడ మనిషికి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనిషి బ్రతకడానికి డబ్బు కావాలి, కానీ డబ్బు కోసం మనిషి బ్రతకకూడదు.
అవును.
అలా బ్రతికాడు అని అనుకుంటే మనిషి మొట్టమొదటిగా ఏమవుతాడో తెలుసా? ఆ వ్యక్తిలో ఈర్ష్య పెరిగిపోతుంది, అసూయ పెరిగిపోతుంది, ద్వేషం పెరిగిపోతుంది, మూర్ఖుడైపోతాడు, గర్వం పెరిగిపోతుంది.
అవును గురు.
ఇన్ని లక్షణాలు తెప్పించేటటువంటిది డబ్బు. కాబట్టి ఈ డబ్బు మనిషి బ్రతకడానికి ఎంత అవసరమో అంతవరకు ఉంటే సరిపోతుంది. అంటే ఎలా ఎవరి దగ్గర చేయి జాచకుండా ఒక 10 మందికి సహాయం చేసేటటువంటి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నీకు అంతకు మించి డబ్బు అవసరం లేదు కదా, ఇంకెందుకు డబ్బు?
అవును.
కాబట్టి ఆ రకమైనటువంటి స్తోమతతో ఉన్నటువంటి వాడు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంటాడు. డబ్బు ఎక్కువున్నా నష్టమే, తక్కువున్నా నష్టమే. కాబట్టి ఎప్పుడైనా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎలా కోరుకోవాలి ప్రతి ఒక్కడు అనంటే గనక, నేను సంతోషంగా ఉండి నా కుటుంబం ఎప్పుడూ కూడా వృద్ధి మార్గంలో నడిచేటట్టు ఉంటే నేను సంతోషంగా ఉంటాను అనేటటువంటి విషయం జోలికి వెళితే ఆ లక్ష్మీదేవి ఆటోమేటిక్‌గా వర్ణిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉన్నాడు. కొంతమంది ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడొస్తుందో, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలీదు.
అవును అవును గురు,
అందుకే పెద్దలు ఏమన్నారు అంటే బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి అని అంటారు.
బండ్లు అవుతాయి. అవును.
ఎందుకు? అంటే లక్ష్మీదేవి చంచలమైనటువంటిది.
ఓకే.
ఒక వ్యక్తి దగ్గర స్థిరంగా ఉండేటటువంటిది లక్ష్మీదేవి కాదు. మనిషి యొక్క పుణ్యాన్ని బట్టి లక్ష్మీదేవి వస్తుంది. మనిషి యొక్క కర్మను బట్టి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ నీ యొక్క పుణ్యాన్ని బట్టి లక్ష్మీదేవి నీ ఇంట్లో ఎంతకాలం ఉండాలి అనేటటువంటిది బ్రహ్మదేవుడు మన నుదుటి మీద రాసేస్తాడు.
ఓకే.
ఇక ఒకసారి రాసినటువంటి రాతను మార్చుకోవడం దేవుడి తరం కూడా కాదు. కానీ ఆ లక్ష్మీదేవిని మనం ఉన్నంత వరకు భద్రపరుచుకోవాలి, కాపాడుకోవాలి అనంటే సనాతన ధర్మంలో కొన్ని పద్ధతులు చెప్పారు.
అవును గురుగారు.
ఏ ఇంట్లోనైతే బ్రహ్మ ముహూర్తంలో లేస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. ఏ ఇంట్లోనైతే ఉదయకాలంలో బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇంట్లో మొట్టమొదటిగా దేవుడి ఆరాధన చేసుకుంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని గాని, చెప్పులు వేసుకొని ఇంట్లో నడవడం గాని, లేదా ఇంట్లో ఎవరికి వాళ్ళు ఏమీ మాట్లాడకుండా తమలో తామే కూర్చొని ఎక్కడిదక్కడ ఉన్నారనుకోండి, లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో ఉండదట.
ఓకే.
కాబట్టి లక్ష్మీదేవి రావడానికి అనేక సూచికలు చెప్పారు. ఇంట్లో తప్పకుండా దీపారాధన ఉండాలి. ఇంట్లో తప్పకుండా ముగ్గులు వేసుకోవాలి. తప్పకుండా ఇంటి దగ్గర అంటే అప్పట్లో చేసేవారు. ఈ ఆవు పేడను నీటిల్లో కలిపి అలుకుపూత వేసేవారు.
అవును అవును గురుగారు.
ఇంటి గడపకు తప్పకుండా పసుపు రాసేటటువంటి వాళ్ళు. వాళ్ళు తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలోనే లేచేవారు. ఆ రకమైనటువంటి పద్ధతులు అప్పట్లో ఉండేటటువంటివి.
అవును.
ఇప్పట్లో ఆ పద్ధతులు లేవు కాబట్టి ఇప్పుడు లక్ష్మీదేవి అంటే అందరికి ఎలా అయిపోయిందంటే ఈజీ మనీ రావాలి. బెట్టింగ్ యాప్‌లో రావాలి, లేదంటే పేకాటలో రావాలి, లేదు అంటే ఏం కష్టపడకుండా ఒక దగ్గర కూర్చుండి ఒక 10,00,000 సంపాదించేసి బ్యాంక్‌లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకొని మనం హాయిగా కూర్చోవాలి. ఈ రకమైనటువంటి పద్ధతులకు అలవాటు పడిపోయారు. కానీ లక్ష్మీదేవి అన్నదానికి అర్థము నువ్వు ఈ డబ్బు వెనక పరిగెత్తుతూ, పరిగెత్తుతూ ఉన్నావనుకో, నీ జీవితంలో సగ జీవితం కోల్పోయి మిగతా సగ జీవితం ఎలా ఉంటుంది?
ఓకే.
వృద్ధాప్యంలో నువ్వు ఉంటావు. వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నీ జీవితము మళ్ళీ ఆ సంపాదించిందంట ఖర్చు పెట్టుకోవడానికి, నీ మందులకు, నీ యొక్క హాస్పిటల్ ఖర్చులకు, నీ యొక్క రోగాలకు దానికే ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి. నువ్వు కలకాలం ఆ సుఖాన్ని అనుభవించాలి అంటే మన జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవాలి. చాలామంది ఏమంటారు అనంటే గనక, కష్టపడితేనే డబ్బొస్తుంది.
అవును గురు.
కష్టపడకుండా తిని కూర్చుంటే ఇలాంటి మాటలు చెప్పుకుంటే డబ్బెలా వస్తుంది? ఈ మాట అక్షర సత్యం. కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, జీవితంలో కర్మను బట్టే డబ్బులొస్తాయి.
అవును గురు.
ఎందుకు అని అంటే గనక, కష్టపడితే డబ్బులొస్తాయని చెప్పే ప్రతి ఒక్కరికి ఒక మాట ఏంటంటే, కష్టపడితే డబ్బులొస్తాయి. కానీ జీవితంలో చాలామంది కష్టపడతారు. కానీ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి డబ్బెందుకు రావట్లేదు?
అవును అవును గురుగారు.
ఆ! ఎప్పుడైనా ఒక రిక్షా తొక్కేవాడు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కష్టపడి, కష్టపడి సంపాదిస్తాడు.
పని చేస్తా
అతని సంపాదన ఎంత? మహా అయితే ఒక రూ. 1000 ఉంటుంది.
1000 రూపాయలు.
అదే ఏమీ కష్టపడకుండా రోజంతా సీట్‌లో కూర్చొని రోజుకు 10,000 సంపాదిస్తారు.
అవును గురుగారు.
అంటే ఎప్పుడైనా కష్టపడితే డబ్బులొస్తాయి వాస్తవమే. కానీ నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రావాలి అంటే భగవంతుడు రాసి పెట్టాలి.
కానీ అవును
కాబట్టి కష్టపడ్డవాడు ఎప్పటికైనా గూడా జీవితంలో సుఖపడేటటువంటి రోజులు చాలా తక్కువగా ఉంటాయి. అందుకే చాలామందికి భగవంతుడంటే నమ్మకం లేనటువంటి వాళ్ళు, అసలు భగవంతుడంటే ఏమాత్రం గౌరవం లేనటువంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు.
అవును. ఓకే.
ఎప్పుడైనా కష్టపడడంలో కొన్ని రకాలైనటువంటి విషయాలుంటాయి. ఏ మార్గంలో వెళితే నీకు డబ్బులొస్తాయి, ఏ మార్గంలో వెళ్తే నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు అనేటటువంటి సూచికలు జ్యోతిష్యంలో కొన్ని చెప్పడం జరిగింది.
ఓకే.
ఆ మార్గాన్ని అనుసరించి వెడితే నువ్వు కష్టపడతావు. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వస్తుంది. ఆ ప్రతిఫలంతో నువ్వు జీవితంలో చాలా సంతోషంగా ఉంటావు. అంచెలంచెలుగా ఎదుగుకుంటూ వెళతావు అనేటటువంటిది ఎవరైతే గుర్తిస్తారో తప్పకుండా వాళ్ళ ఇంట్లో lakshmi devi స్థిరంగా ఉంటుంది. lakshmi devi ఇంట్లో స్థిరంగా ఉండాలంటే 2 మార్గాలున్నాయి.
ఓకే.
ఒకటి కుబేర పూజ చేయడం. రెండవది ఉప్పు మీద దీపం వెలిగించడం. చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటి అంటే, ఉప్పు మీద దీపం వెలిగిస్తే ఎలా lakshmi devi వస్తుందంటే, lakshmi devi పుట్టింది సముద్రంలో అని చెప్తాము.
అవును గురుగారు.
సముద్ర పుత్రికనే lakshmi devi.
అవును.
సముద్రంలో దొరికే ప్రతిదీ కూడా లక్ష్మీదేవితో సమానము. ఉప్పు ఎక్కడి నుంచి వస్తుంది? సముద్రం నుంచే వస్తుంది. కాబట్టి ఆ సముద్రంలో వచ్చేటటువంటి ఉప్పు మీద దీపం పెట్టడం వల్ల ఆ lakshmi devi ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది అనేటటువంటి చెప్తూ ఉంటాం. కాబట్టి ఎవరైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తారో తప్పకుండా వాళ్ళ ఇంట్లో lakshmi devi ఉంటుంది. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేస్తారో తప్పకుండా వాళ్ళ ఇంట్లో lakshmi devi ఉంటుంది. ఎవరైతే చక్కగా ఇంట్లో దీపారాధన చేస్తారో, ఇంట్లో నిత్య దీపారాధన చేస్తూ దైవిక ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో lakshmi devi ఉంటుంది. ఎవరైతే అష్టలక్ష్మి స్తోత్రాన్ని నిత్యము పారాయణం చేస్తారో వాళ్ళు అనుకున్నప్పుడల్లా డబ్బులు వస్తాయి. అనుకున్న వెంటనే డబ్బులు రావాలి అని అంటే గనక అష్టలక్ష్మి సాధన చేసుకోవాలి. లేదు అంటే శ్రీ సూక్త పారాయణం అంటే లక్ష్మీ సూక్తం అంటాము. ఆ లక్ష్మీ సూక్త పారాయణం చేసుకోవడం ద్వారా కూడా lakshmi devi మనల్ని వదిలిపెట్టి ఎప్పటికీ వెళ్ళిపోదు. ఇలా lakshmi devi రావడానికి ఒక మార్గం కాదు, 1000 మార్గాలు చెప్పారు. అందులో మనిషి ఏ మార్గాన్ని ఎంచుకుంటాడు అనేటటువంటిది మనిషి యొక్క జీవితం మీద, మనిషి యొక్క జ్ఞానం మీద అది ఆధారపడి ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, చాలా చక్కటి విషయాన్ని వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.